హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం సింపుల్గా టేస్టీగా soyakufry ఎలా చేసుకోవాలో చూద్దామా. సొయ్యాకు అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారండి. ఎలాంటి రసాయన ఎరువులు లేకుండా పండించుకున్న సొయ్యాకండి. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న సొయ్యాకుని సొయ్యాకుని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి జీలకర్ర, పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు, పచ్చిమిర్చి బరకగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులోకి కాస్త ఆయిల్ వేసి పోపు దినుసులు, ఎర్రగడ్డలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని ఇందులోకి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పుని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుని పెసరపప్పు కాస్త ఉడికాక మూత తీసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. పెసరపప్పు కాస్త ఉడికాక అందులోకి ముందుగా కట్ చేసుకున్న సొయ్యాకుని ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని కొద్దిసేపు ఉడికాక మూత తెచ్చి బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కారం వేసి బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి కాస్త నీళ్లు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చివరగా కొత్తిమీర చల్లుకుని మరొక్కసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా soyakufry రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.